Welcome back to my Rasool agriculture channel. నా పేరు రసూల్, చంద్రశేఖరాపురం గ్రామం, చంద్రశేఖరాపురం మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈ రోజున నేను ఈ వీడియో ద్వారా మహాగని సాగుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సూత్రాలను ఈరోజు నేను చెప్పదలిచాను. మహాగని ఈ పేరే చెబుతుంది ఈ వృక్షం ఎంత గొప్పదో. ఈ మహాగని అనేది దాదాపుగా వంద అడుగుల కంటే పైనే పెరుగుతుంది. అలాగే వంద సంవత్సరాల కంటే కూడా ఎక్కువగానే ఈ వృక్షం బ్రతుకుతుంది. ప్రధానంగా వీటిల్లో ఉన్నటువంటి రకాలు చూసుకుంటే అనేక రకాలు ఉన్నప్పటికీ మన భారతదేశంలో స్వీటీనియా మ్యాక్రోఫిల్లా అనేటటువంటి జాతికి చెందిన మొక్కల్ని మాత్రమే మన భారతదేశంలో పెంచుతున్నారు. మన భారతదేశంలో ప్రధానంగా కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ మరియు మన తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఈ సాగుకు ఎంత ఎంతో అనుకూలమైనటువంటి నేలలు ఈ రాష్ట్రాల్లో ఉన్నాయి. కాబట్టి మన భారతదేశంలో ఈ రాష్ట్రాల్లో మహాగని సాగును రైతులు సాగు చేస్తున్నారు. ఈ స్వీటీనియా మ్యాక్రోఫిల్లా అనే జాతికి చెందిన ఈ మహాగని మొక్కను మొట్టమొదటిసారిగా మన భారతదేశానికి వెస్టిండీస్ నుండి పదిహేడు వందల తొంభై ఐదవ సంవత్సరంలో ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కలకత్తాలోని బొటానికల్ గార్డెన్ నందు ఈ మహాగని మొక్కను మొట్టమొదటిసారిగా పదిహేడు వందల తొంభై ఐదవ సంవత్సరంలో పరిచయం చేయడం జరిగింది. ఈ మహాగని సాగుకు అనుకూలమైనటువంటి వాతావరణము పదమూడు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి నలభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వరకు కూడా ఈ మొక్కలు బాగా తట్టుకుంటాయి. అందువల్ల ఈ మొక్కలు సాగు చేయదలుచున్నటువంటి రైతులు ఉష్ణోగ్రత బాగుండాలి, అలాగే వెలుతురు కూడా ఈ మొక్కకు చాలా చాలా అవసరం. ఇటువంటి వాతావరణం ఉన్నటువంటి ప్రదేశాల్లో ఈ మహాగని మొక్క చక్కగా పెరుగుతుంది. అలాగే ఈ మొక్కకు కావాల్సినటువంటి నేలల గురించి మాట్లాడుకుంటే ఎర్రగరప నేలలు మరియు నల్లరేగడి నేలలు, తేలికపాటి ఇసుక నేలల్లో ఇది చాలా చక్కగా పెరుగుతుంది. అలాగే నేల యొక్క పీహెచ్ అనేది ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు మధ్యలో ఉంటే ఈ అటువంటి నేలలు ఈ మహాగని సాగుకు అత్యంత అనుకూలమైన నేలలుగా మనము చెప్పుకోవచ్చు. పీహెచ్ అనేది కొంత ఆమ్ల స్వభావము ఉన్నా సరే ఈ మొక్కలు తట్టుకుంటాయి, కానీ క్షార స్వభావము ఎక్కువ గల నేలల్లో ఇది ఎంత మాత్రం తట్టుకోదు. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించి ఎక్కువ క్షారం అంటే ఏడు పాయింట్ ఐదు కంటే ఎక్కువ పీహెచ్ ఉన్నటువంటి నేలల్లో ఈ మహాగని సాగును చేపట్టకపోవడమే ఉత్తమమని తెలియజేస్తున్నాను. కాబట్టి రైతులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మొక్కల ఎంపిక మొక్కల ఎంపిక అనేది మనం నర్సరీ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రధానంగా చూడవలసింది మొక్క యొక్క సైజు రెండు నుండి మూడు అడుగులు ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రము మొక్కల్ని తీసుకోవద్దు. రెండు నుండి మూడు అడుగులు ఉన్నటువంటి మొక్కను తీసుకుంటే మనకు అది మనం నాటుకున్న తర్వాత మన నేలలో చక్కగా కుదురుకొని బాగా పెరుగుతుంది. అలాగే నాటుకునేటటువంటి విధానము మనందరికీ తెలిసిందే. మనము ఎర్రచందనము, శ్రీగంధం అనే మొక్కల్ని ఎలాగైతే నాటుకొని గుంతలు తవ్వుకుంటామో అటువంటి విధంగానే వీటికి కూడా ఎండాకాలం ముందుగానే గుంతలు తవ్వుకోవాలి. ఒకటిన్నర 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 అంటే ఎత్తు, లోతు, వెడల్పు అనేది ఈ సైజుల్లో గుంతలు తవ్వుకొని ఎండాకాలం ముందుగానే, అది మార్చిలో కానివ్వండి, ఏప్రిల్లో కానివ్వండి, తవ్వుకొని ఎండాకాలంలో మనము గుంతల్ని బాగా ఎండకు ఆరబెట్టాలి. దీనివల్ల ఏమవుతుంది, ఆ గుంతల్లో ఉన్నటువంటి చీడపురుగులు, కొన్ని హానికరమైనటువంటి బ్యాక్టీరియాలు ఆ ఎండ వేడిమికి, ఉష్ణోగ్రతకు తట్టుకోలేక అవి చనిపోతాయి, లేదా అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోతాయి. మన గుంత బాగా చాలా క్లీన్గా మొక్క నాటుకోవడానికి సిద్ధంగా తయారవుతుంది. తర్వాత ఎండాకాలం మే నెల అయిపోయిన తర్వాత జూన్లో మనము ఆ గుంతలో తీసినటువంటి మట్టిని కూడా కంపల్సరీగా గుంతలో వేయాలి. ఆ అటువంటి మట్టికి మనము బాగా మాగినటువంటి చివికిన పశువుల ఎరువుని కలుపుకొని ఒక గమాలనే వేయాలి. దానికి వర్మీ కంపోస్ట్, అలాగే వేపపిండి, అలాగే సూడోమోనాస్, ఇటువంటి ట్రైకోడెర్మా విరిడి, వీటన్నిటిని బాగా మిక్సింగ్ చేసుకొని ఆ గుంతని నింపుకోవాలి. ఎప్పుడు జూన్ నెలలో నింపుకొని నీళ్లు నిండుగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మరుసటి రోజు మనము మనం తెచ్చుకున్నటువంటి మొక్కల్ని ఆ గుంతలో మధ్యలో చూసుకొని నాటుకోవాలి. అయితే ఎంత దూరంలో నాటుకోవాలి? ప్రధానంగా ఇప్పుడు సాగు చేస్తున్నటువంటి రైతులు, కొంతమంది శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి కూడా తొమ్మిది ఇంటూ పది తొమ్మిది ఇంటూ పది విధానంలో నాటుకుంటే ఎకరానికి ఐదు వందల మొక్కలు వస్తున్న వస్తాయి. ఈ రకంగా నాటుకుంటే ఈ మొక్కలు కూడా చక్కగా పెరుగుతాయి. అయితే ఇది పన్నెండు సంవత్సరాల వరకే ఆ శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి దూరం. అంటే పన్నెండు సంవత్సరాల్లో మనము కోత గనక చేసే పని అయితే ఆ డిస్టెన్స్ కరెక్ట్గా సరిపోతుంది. అలా కాకుండా మనం ఎక్కువ సంవత్సరాలు ఉంచుకోవాలి, ఎక్కువ కలపని దిగుబడి తీసుకోవాలి అని భావించితే పన్నెండు ఇంటూ పన్నెండు సైజులో మనము మూడు వందల నుండి మూడు వందల యాభై మొక్కల్ని కనుక నాటుకోగలిగితే మనకు దిగుబడి మాత్రము చాలా బాగా ఉంటుంది. అది ఎన్ని సంవత్సరాలు మనము ఎక్కువ ఉంచుకుంటే అంత కలప దిగుబడి వస్తుంది, అంత అధిక ఆదాయం కూడా మనకు వస్తుందని రైతులు గమనించి ఆ దూరం అనేది ఆ రైతుల విజ్ఞప్తికే నేను వదిలేస్తున్నాను. అది మీ ఇష్టం. ఎక్కువ దూరం నాటుకుంటే మంచిదనేది నా అభిప్రాయం. కాబట్టి మీ రైతులందరూ గమనించి ఆ డిస్టెన్స్ని పాటిస్తే చాలా మంచిదని నా అభిప్రాయం.
ఈ మొక్క నా తోటలోనే నేను శ్రీగంధ మొక్కల్ని నాటుకునేటటువంటి సమయంలోనే, అంటే సంవత్సరం క్రితము ఈ మొక్కను తీసుకొచ్చి నాటుకున్నాను. ఒక ఐదారు మొక్కల్ని తీసుకొచ్చి నేను నా పొలంలో నాటుకోవడం జరిగింది. ఇది సంవత్సరము మూడు నెలల వయసు మొక్క. మా తోటలో బాగానే చక్కగానే పెరిగింది. చూడండి, దగ్గర దగ్గర పది అడుగుల కంటే ఎత్తు ఎక్కువగానే కనిపిస్తుంది. చూద్దాం, ఇది కూడా నేను శాంపిల్గా నాటాను, ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి. మొక్కలు బాగానే ఎక్కువ వచ్చాయి. ఇక తర్వాత విషయము, మహాగని సాగులో తర్వాత అంశము ఎరువుల యాజమాన్యం. మనం ఎరువులు అనేటటువంటిది ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలం ప్రారంభంలో, అంటే అందరికీ తెలుసు, జూన్ జూలై నెలల్లో మనము ఎరువుల్ని వేసుకోవాలి. నత్రజని, భాస్వరం, పొటాష్ అనేటటువంటి ఎరువుల్ని ప్రతి చెట్టుకు వంద గ్రాములు ఇచ్చేటటువంటి ఎరువుల్ని మనము వేసుకోవాలి. అంటే నత్రజని వంద గ్రాములు, పొటాష్ వంద గ్రాములు, అలాగే ఫాస్ఫరస్ అనేది వంద గ్రాములు ఇవ్వాలి. సంవత్సరం సంవత్సరము ఇలా వంద గ్రాములు చొప్పున పెంచుకుంటూ పోవాలి. ఈ రకంగా ఆరు సంవత్సరాల వరకు మనము పోషక యాజమాన్యాల్ని పాటించాలి. అలాగే అప్పుడప్పుడు మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలని కూడా మనము మొక్కకు అందిస్తే మొక్కలో ఎటువంటి లోపాలు రాకుండా దృఢంగా చక్కగా పెరుగుతుంది. ప్రధానంగా దీని యొక్క లక్షణం ఏంటంటే మొక్క నిటారుగా వంద అడుగుల వరకు పెరగడమే కాకుండా సైడ్ కొమ్మలు అనేటటువంటి ఎట్టి పరిస్థితుల్లో రావు. ఇవి సైడ్ బ్రాంచెసే కానీ వి షేపులో మనం కటింగ్ చేయవలసినటువంటి కొమ్మలు దాదాపుగా ఉండవు. ఇవన్నీ కూడా మొక్క పెరిగే కొంది ఇవన్నీ కూడా రాలిపోతూ ఉంటాయి, వాటికవే రాలిపోతుంటాయి. లేదా ఎక్కడన్నా కూడా ఒకటి అర మనకు వి షేపులో కనుక వస్తే, ఇక్కడ చూడండి, ఇక్కడ వి షేప్లో ఇక్కడ వచ్చింది కదా ఈ మొక్క, దీన్ని మనం కట్ చేసుకోవాలి. స్టార్టింగ్లోనే అది రెండు సంవత్సరాల మొక్క, మూడు సంవత్సరాల మొక్క అని కాకుండా దీన్ని మనం వెంటనే కట్ చేసుకుంటే ఈ మొక్క, ఈ కాండం అనేటటువంటిది బాగా దృఢంగా మనకు పెరుగుతుంది. ఇది చాలా గట్టితనము, దృఢత్వాన్ని కలిగి ఉంటుంది, అలాగే తేలికగా ఉంటుంది. అందువల్ల దీన్ని మనం ఓడలు, నౌకలు తయారు చేసేటటువంటి వాటిల్లో దీన్ని బాగా ఉపయోగిస్తారు. దీని ఉపయోగాలకు వచ్చినప్పుడు అప్పుడు మరలా చెప్తాను. ఇది పోషక యాజమాన్యానికి సంబంధించినది. అలాగే మనము డ్రిప్ ద్వారా నీటిని అందించాలి. డ్రిప్ ద్వారా కనుక నీటిని అందిస్తే వాటి ద్వారానే మనము పోషకాలను కూడా ప్రతి మొక్కకు చక్కగా అందే విధంగా మనము అందించవచ్చు. డ్రిప్ విధానంలోనే నీటి యాజమాన్యాన్ని మనము పాటించాలి. దీనికి వర్షాకాలంలో నీళ్లు ఎంత మాత్రం పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇది రైతు సోదరులందరికీ బాగా తెలుసు.
అలాగే మిగతా ఎనిమిది నెలల్లో మనం దీనికి మాత్రము నీళ్లు పెట్టాలి. ఎందుకంటే ఇది మూడు వందల అరవై ఐదు రోజులు పెరుగుదలను చూపించేటటువంటి మొక్క. అందుకే అన్నిటికంటే కూడా చాలా ఎత్తుగా పెరుగుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ చెట్టులో పెరుగుదల ఉంటుంది. అందువల్ల మనము దీనికి మిగతా ఎనిమిది నెలలు ఖచ్చితంగా నీళ్లు పెట్టాలి. వారానికి రెండు రోజులైనా సరే ఆ చెట్టు యొక్క పరిస్థితిని గమనించి రైతులు మనం నీళ్లు పెట్టుకుంటూ ఉంటే చక్కగా పెరుగుతుంది. అలాగే సస్యరక్షణ విషయానికి వస్తే ఈ మహాగని మొక్కలకు చీడపీడలు మిగతా వాటితో పోల్చుకుంటే అంతగా ఎక్కువగా రావు. అయినా సరే శాస్త్రవేత్తలు వీటల్లో కూడా కొన్ని చీడపీడలు వస్తున్నాయని గమనించారు. అవి ప్రధానంగా ఏంటంటే ఆకుముడత, ఆకుముడత తెగులు అనేటటువంటి దీనికి వస్తాయి. అంటే ఆకులు తిరిగే తినేటటువంటి పురుగులు, అలాగే కొన్ని బ్యాక్టీరియాలు. ఇక్కడ చూడండి, ఇది ఆకుముడత తెగులని మనము చెప్పవచ్చు. ఇటువంటి రావడానికి అవకాశం ఉంది. వీటికి మనము చేయాల్సినటువంటిది పెద్దగా పురుగు మందులు ఏం అవసరం లేదు. కేవలము వేప కషాయం, నీమాస్త్రం, అలాగే దశపర్ణి కషాయం, ఇటువంటివి గనక మనము జీవ సంబంధించినటువంటి పదార్థాలైన వాటి ఉత్పత్తులను గనక స్ప్రే చేసుకుంటే మనము సరిపోతుంది. ప్రతి నెలకు ఒకసారి గనక మనము నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తూ ఉంటే దాదాపుగా ఈ చెట్లకు ఎటువంటి చీడపీడలు కూడా రాకుండా మనకు చక్కని దిగుబడిని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మహాగని యొక్క కలప అసలు ఎందులో ఉపయోగపడుతుంది, ఇది ఎందుకు కొంటారు, మనకు ఏ రకంగా ధర లభిస్తుంది అనే విషయానికి వస్తే ఈ మహాగని చెట్టు యొక్క కలప అత్యంత దృఢమైనటువంటిది మరియు అత్యంత తేలికైనటువంటిది. అందువల్ల దీన్ని ఓడలు, నౌకలు తయారు చేసేటటువంటి పరిశ్రమల్లో దీన్ని బాగా ఉపయోగిస్తారు. ఇది దీన్ని మాత్రమే వాళ్ళు ఉపయోగిస్తారు. ఇది చాలా బ్రౌన్ కలర్లో ఉంటుంది కాబట్టి చూడడానికి చాలా ఆకర్షణీయంగా కూడా ఉంటుంది. దీన్ని ఓడల్లో ఉపయోగించిన తర్వాత అడుగు భాగంలోనే ఉపయోగిస్తారు. సముద్రపు నీళ్ళల్లో అంటే ఉప్పు నీళ్ళల్లో ఇది దాదాపుగా ముప్పై సంవత్సరాలు ఆ ఓడలు, నౌకలు సేవలు అందిస్తాయి. అంటే ఈ కలప ఉప్పు నీళ్ళల్లోనే ముప్పై సంవత్సరాలు ఉంటుంది. ఆ ఓడలు, నౌకల యొక్క కాలపరిమితి అయిపోయిన తర్వాత కూడా దీని యొక్క కలపను వేరు చేసి, అంటే ఆ ఓడల్లో నుండి కలపని బయటికి తీసి దాన్ని కూడా మరలా మనం ఇళ్లల్లో వాడుకునేటటువంటి ఫర్నిచరు తయారు చేయడానికి, అలంకరణ వస్తువులు తయారు చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అవి కూడా చాలా మన్నికగా ఉంటాయి. అంటే చూడండి, ఉప్పు నీళ్ళల్లో ఇది తడిసినా కూడా ఇది ఎటువంటి ఇబ్బందులకు గురి కాదు, చక్కగా నాణ్యంగానే ఉంటుంది. కాబట్టి ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది, చాలా డిమాండ్ ఉన్నటువంటి ఈ మహాగని మొక్క. అలాగే రెండవది, దీని యొక్క ఫ్రూట్స్ అనేది ఐదు సంవత్సరాల తర్వాత దీనికి కూడా కాయలు కాస్తాయి. అవి మహాగని ఫ్రూట్స్. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. అన్నీ భూమ్యాకర్షణ శక్తికి లోబడి కొమ్మల నుండి కాయలన్నీ కూడా కిందికి వస్తాయి, కిందికి చూస్తూ ఉంటాయి. కానీ ఈ మహాగని యొక్క పండు మాత్రము ఆకాశం వైపు చూస్తుంది, అంటే నిట్ట నిలువుగా చక్కగా పైకి చూస్తూ ఉంటుంది ఈ కాయ. అందుకే దీన్ని ఆకాశ పండు లేదా స్కై ఫ్రూట్ అని పిలవడం జరుగుతుంది. ఈ స్కై ఫ్రూట్లో డెబ్బై ఒక్క విత్తనాలు ఉంటాయి. ఈ విత్తనాలు ఒలుచుకుని తింటే మనకు బాదం పప్పు లాగానే ఉంటాయి. అందువల్ల ప్రజలు దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఇది షుగర్ వ్యాధి నయం చేయడానికి ఈ మహాగని యొక్క విత్తనాలు చాలా బాగా ఉపయోగపడతాయి. అందువల్ల దీని ఉపయోగాలు చాలా ఉన్నాయి కాబట్టి రైతులందరూ కూడా దీన్ని సాగు చేసుకోవచ్చు. అలాగే మనకు ఎంత దిగుబడి వస్తుంది? మనం దగ్గర దగ్గర మూడు వందల మొక్కల్ని నాటుకుంటే పన్నెండు సంవత్సరాలు సాగు చేస్తే ప్రతి మొక్క నుండి ముప్పై నుండి యాభై వేల రూపాయలు వస్తాయి. మనము అంతకంటే ఎక్కువ ఆశించకుండా నాటుకుందాం. ఆ తర్వాత మనము నాటుకునే దూరాన్ని బట్టి, మనము సాగు విధానాలను బట్టి, అంటే రైతు సాగు చేసే విధానాన్ని బట్టి, కలప వృక్షము ఎత్తుని బట్టి, సాగు చేసే వయసుని బట్టి అందులో దిగుబడి చాలా అధికంగా ఉంటుంది. దీంట్లో కూడా మనం చెప్పుకున్న ఆదాయం కంటే కూడా రెట్టింపు ఆదాయం రావడానికి కూడా అవకాశం ఉంది. ఎక్కువ సంవత్సరాలు కనుక ఉంటే మనకు ఎక్కువ దిగుబడి వస్తుంది, అలాగే ఎక్కువ రేటు కూడా మనకు వస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఎక్కువ సంవత్సరాలు ముందు తరాల వాళ్ళ కోసమని నాటితే మనకు చాలా ఉపయోగం. ఈ నాటినందువల్ల రైతుకు మాత్రమే లాభం కాదు, పర్యావరణానికి కూడా మనం ఎంతో మేలు చేసినటువంటి వాళ్ళమవుతాం. ఎందుకంటే ఈ మహాగని యొక్క ఆకులు చూడండి, చాలా వెడల్పుగా ఉంటాయి. ఇవి మన ఒక ఎకరంలో మూడు వందల మొక్కలు నాటుకుంటే ఇది మన వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని బాగా గ్రహిస్తుంది. అలాగే మనకు కావాల్సినటువంటి ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. పర్యావరణ సమతుల్యతను కూడా ఈ మహాగని మొక్కలు కాపాడతాయి. అందుకే ఈ మహాగని మొక్కల్ని చాలా ఎక్కువ విస్తీర్ణంలో నాటుకున్నటువంటి రైతులకు కార్బన్ క్రెడిట్స్ అనేటటువంటి పాయింట్లను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ పాయింట్లను ఆధారంగా ఒక ఎకరంలో నాటుకున్నటువంటి రైతుకు దగ్గర దగ్గర ముప్పై వేల రూపాయలు ప్రభుత్వం వాళ్ళు కూడా మనకు ప్రోత్సాహకాలు కూడా ఇవ్వడం కనుక దానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే మనము వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ను తగ్గిస్తున్నాం. అందుకు ఆ రైతుకు ప్రోత్సాహకరంగా ప్రభుత్వం వారు యుఎన్ఓ, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అనేటటువంటి సంస్థ ఆ ఏ దేశంలోనైతే కార్బన్ డైఆక్సైడ్ని తగ్గిస్తూ ఉందో వాళ్లకు ఆ దేశానికి ప్రోత్సాహకరంగా వాళ్ళు డబ్బులు ఇస్తారు. అలాగే ఏ దేశమైతే కార్బన్ డైఆక్సైడ్ను ఎక్కువగా రిలీజ్ చేస్తుందో వాళ్ళ దగ్గర నుండి డబ్బులు వసూలు చేస్తారు. అవి ఈ దేశాల వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది చాలా వ్యయ ప్రయాసలని కాదు కానీ చాలా రిస్క్తో కూడుకున్నటువంటి అంశము. సరే, ఆ ఆదాయం ఎలా ఉన్నా సరే మనము పర్యావరణానికి ఎంతో మేలు చేసినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి అందరం కూడా, ప్రతి రైతు కూడా మనకు ఒక ప్లాంటేషన్ లాగా కాకపోయినా కూడా కనీసము సరిహద్దుల్లో మనకు అంచుల్లో నాటుకున్నా సరే ముందు తరాల వాళ్లకు రైతు మేలు చేసిన వాళ్ళమే అవుతాం మనం. సంవత్సరం క్రితము నా పొలంలో శ్రీగంధం మొక్కలతో పాటు నాటుకున్నటువంటి మహాగని మొక్కల్ని చూశారు కదా. ఇవి కూడా పర్వాలేదు, యావరేజ్గా పెరుగుదల కనిపించింది. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా నాటుకోవచ్చని కూడా నేను తెలియజేస్తున్నాను. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.